మీ చేతికి రాకపోయినా కనీసం ఇక్కడ ప్యాచెస్ కనపడాలి కదా మనకు.
మామూలుగా
ప్యాచెస్ కూడా కనిపించట్లే అసలు.
అందుకే కదా ఈ makeup speciality. This is drag proof.
okay.
Blush కానీ, అండర్ ఐ కానీ, ఎక్కడైనా ఆన్ the face ఎక్కడైనా టచ్ చేయండి. Nothing will happen.
Okay. Okay. అది జారిపోయి వచ్చేస్తుంది అసలు.
ఆ! అసలు నేను అక్కడ పీల్చుకోవట్లేదు.
నిలవట్ల వాటర్ కూడా ఇట్లా వచ్చేస్తుంది.
తీయనా?
వావ్! సూపర్ అండి. చాలా బాగుంది.
చూడండి. ఈవెన్ ఎ సింగిల్ డ్రాప్ ఏమైనా హైలైటర్ కానీ, పైనున్న బ్లష్ కానీ కూడా దీనికి అంటుకోలేదు.
నథింగ్ అండి అసలు. Hello beautiful ladies, welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ ఇవాళ అయితే మీకు అనంతపూర్లో ఒక మంచి talented and young makeup artist చూపించబోతున్నాను. She అను అనమాట. సో మేక్ ఓవర్స్ కదండి మన page.
యాహ్! Makeovers by Anu.
So ఎందుకు యంగ్ అని చెప్తున్నాను అంటే, సో ఇప్పుడైతే చాలా హిడెన్ టాలెంట్స్ వస్తాయి ఉన్నాయి అనంతపూర్లో. అసలు చాలా వరకు చూడని టాలెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో తనైతే వెరీ వెరీ టాలెంటెడ్ అండి. సో మేకప్ చాలా చాలా వరకు అప్గ్రేడెడ్ మేకప్స్ అనేది తీసుకురావడం జరిగింది. దట్ కూడా మంచి హెయిర్ స్టైల్స్ డిఫరెంట్ డిఫరెంట్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మన ఛానల్ ద్వారా మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందనమాట. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి నేను సో వీళ్ళ దగ్గర అయితే ఉన్నాను. సో ఇవాళ ఏంటంటే, ఇవాళ మేమంతా కూడా తను ఎలా మేకప్స్ ఎలా చేస్తుంది, సో అప్గ్రేడ్ అని చెప్పాం కదా, ఎలా అప్గ్రేడ్ ఇస్తుంది, అలాగే హెయిర్ స్టైల్స్లో కానీ శారీ ప్రీప్లేటింగ్ కానీ తను ఏం సర్వీసెస్ ఇవ్వబోతుంది అనేది తెలుసుకోబోతున్నామండి. సో రీసెంట్లీ మీరు చూసుకున్నట్లయితే dakumaharaj ఈవెంట్లో మనం ఎవరికంటే Urvashi గారికి కదండి మనం శారీ డ్రేపింగ్ అయితే చేసాం.
మన మిస్ యూనివర్స్ Urvashi Rautela గారికి మనం శారీ డ్రేప్ చేయడం జరిగింది.
శారీ డ్రేపింగ్, Wow super.
So, she is also very satisfied. అలాంటి వాళ్ళని మనం కలవడానికి చాలా టైం పడుతుంది.
అవును అవును,
అలాంటి ఆపర్చునిటీ నాకు వచ్చింది. And I am very happy and very proud of it.
Super అండి. చాలా చాలా మంచి అవకాశం. దాన్ని కూడా మీరు మంచిగా యూటిలైజ్ చేసుకున్నారు అవకాశాన్ని కూడా.
Yes.
సో చాలా ప్రిటీగా స్టన్నింగ్గా ఉందన్నమాట హీరోయిన్ కూడా. సో దగ్గర నుంచి చూడలేదు కానీ మీ క్లిప్స్ చూస్తుంటే మాకు అర్థమైపోతుంది.
Thank you so much. Yeah!
So అది కూడా నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇవాళ ఏంటంటే ఆ టాపిక్ వచ్చేటప్పటికి తను వచ్చేసి మేకవర్స్ చేస్తూ ఉంటారు అనమాట. సో పర్టికులర్గా మీకు ఒక పార్లర్ కానీ లేకపోతే ఇంకొకటి అలా సెటప్స్ ఏం లేవు, ఫ్రీలాన్సర్ లాగా మీరు చేస్తున్నారు.
నేను ఫ్రీలాన్సర్ లాగా చేస్తాను. బ్రైడ్స్ దగ్గరికే వెళ్ళి మనం మేకోవర్స్ చేయడం అయితే జరుగుతుంది. బ్రైడల్, నాన్ బ్రైడల్, శ్రీమంతం, naming ceremony and bridesmaids ఇలా మల్టిపుల్ మేకప్స్ అయితే చేస్తా ఉంటామనమాట.
ఎనీ మేకప్స్.
అండ్ మనం బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి హై ఎండ్ వరకు యూజ్ చేస్తాము. అండ్ మన ప్రొడక్ట్స్ కూడా ఇక్కడ అన్నీ డిస్‌ప్లే చేయడం జరిగింది. అండ్ ప్రీవియస్‌గా మనకి ఇక్కడ వచ్చే ప్రైసింగ్‌ని బట్టి మనం యూజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు మంచిగా ఆఫర్స్ రావడంతో నేనైతే ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్రొడక్ట్స్ అయితే అప్‌గ్రేడ్ చేశాననమాట.
ఓకే.
ఇవేంటంటే మనకు లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. అండ్ ఫినిష్ అయితే చాలా బావుంటది. మీకిప్పుడు నెక్స్ట్ కాసేపట్లో నేను మేకోవర్ కూడా చూపిస్తాను. అండ్ ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంటుంది. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
లాస్ట్ వరకు చూడండి.
చాలా చాలా యూజ్‌ఫుల్ అయితే ఉంటది.
అండ్
ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత మీరు యెస్ ఇది మనకు ఖచ్చితంగా యూజ్ అయింది అని అనుకుంటారు.
యూజ్ అవుతుంది. దట్ అనంతపూర్లో ఇలాంటి సర్వీసెస్ ఉన్నాయని చాలా వరకు తెలియదు కూడా.
యెస్. యాహ్!
సో I think అందరికి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఆ! Thank
and yesterday మన కన్వర్జేషన్లో ఒక టాపిక్ వచ్చింది. సో మేకప్స్లో కూడా ఒక డిఫరెంట్ ఒక జరుగుతుంది అని.
మన దగ్గర ఉన్నాయి. చెప్తా, ఒక్కొక్క టాపిక్ తర్వాత ఒక్కొక్కటి స్టార్ట్ చేద్దాం.
తెలుసుకుందాం. సో అర్థమైపోయింది కదా కంటెంట్ ఏంటనేది.
ఫస్ట్ అయితే
మనందరికీ కూడా ఉపయోగపడే కంటెంట్. That కూడా ఈ మాఘమాసంలో బెస్ట్ లుక్ బడ్జెట్లో, సో బెస్ట్ ప్రోడక్ట్ యూస్ చేసి, అది దట్టు కూడా ఒక బెస్ట్ మేకప్ ఆర్టిస్ట్ దగ్గర మీరు సర్వీస్ తీసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా నేను అను గారి నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. సో ఒకసారి ఫాలో అయిపోండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. సో కమింగ్ టు ఇవాళ శారీ డ్రేపింగ్ అనేది చూద్దాం.
ఫస్ట్ మనము శారీ డ్రేపింగ్స్ చూద్దాం అనమాట. సో మనమైతే శారీ ప్రీ ప్లీటింగ్స్ చేస్తాము. దీన్ని మనం హ్యాంగర్ ఫోల్డింగ్ అంటాం అనమాట. సో మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే శారీ కట్టుకోవడం ఒక పెద్ద టాస్క్ ఇప్పుడు. సో ఇలా మనం ఫోల్డ్ చేసి హ్యాంగర్, మనం నార్మల్గా హ్యాంగర్ వేస్తాం, అదే ఇలా ఫోల్డ్ చేసి హ్యాంగర్ చేసుకున్నామంటే విత్ ఇన్ 5 మినిట్స్ ఈ శారీని మనం డ్రేప్ చేసేసుకోవచ్చు.
డ్రేప్ చేసుకోవచ్చు. ఓకే.
సో ఇది ప్రీ ప్లీటింగ్ సర్వీస్ కూడా మనం ఇస్తాం. అలాగే ఇలాంటి ప్రీ ప్లీటింగ్ క్లాసెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఉమెన్స్
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్పిస్తాను. ఒకటి ఏంటంటే మనకి కంప్లీట్ గా గ్రూప్ క్లాసెస్ కాదు, ఇండివిజువల్ క్లాసెస్. ఒక్కొక్కరికి ఒక్క క్లాసు ఒక రోజు మాత్రమే ఉంటది. It's 3 hours class. నేను వాళ్ళకి ఫస్ట్ థియరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత ప్రాక్టికల్ గా నేను ఒక శారీ చూపిస్తాను. వాళ్ళు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, క్లయింట్కి అయితే ఎలా తీసుకోవాలి, పర్సనల్ అయితే ఎలా తీసుకోవాలి, ఇలా కంప్లీట్ గా నేర్చుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు కూడా ఒక శారీ నా దగ్గర ప్రాక్టీస్ చేస్తారనమాట. సో ఒక శారీలో రాలేదంటే ఇంకొక శారీ కూడా చేయిస్తాను. ఎందుకంటే పర్ఫెక్ట్ మన దగ్గర వాళ్ళు నేర్చుకోవడం ఇంపార్టెంట్. సో ఇండివిజువల్ క్లాసెస్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. And this is box folding అనమాట. సో ఎవరికైనా మనం ఇది ఎక్కడికైనా క్యారీ చేయాలి అనుకుంటే ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా మనం ప్లీట్స్ ఎన్ని కావాలంటే అన్ని మల్టిపుల్ ప్లీట్స్. ఇప్పుడు ప్లీట్స్ ఎక్కువ పెట్టుకోవడం చాలా మందికి ఇంట్రెస్ట్. సో ఇలా మల్టిపుల్ ప్లీట్స్ కూడా పెట్టుకొని మనం బాక్స్ ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట.
సో ఈ రెండు లైక్ ఈ టైప్ కానీ ఈ టైప్ కానీ రెండు కూడా మీరు నేర్పిస్తారు?
రెండు నేర్పిస్తాను, రెండు ఫోల్డింగ్స్ నేర్పిస్తాను. అలాగే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, లావుగా ఉన్న వాళ్ళకైతే ఎలా చేయాలి, సన్నగా ఉన్న వాళ్ళకి ఎలా చేయాలి, ఎవరికి ఎన్ని ప్లీట్స్ పెట్టాలి, ఎలా పెడితే బాగుంటది, ఇలా అన్ని టాపిక్స్ అయితే మనకి ఇందులో కవర్ అవుతాయి అన్నమాట.
విత్ ఇన్ 3 అవర్స్ లో ఇవన్నీ కూడా?
యా, 3 అవర్స్ క్లాస్ లోనే. ఈ ప్రీవియస్ గా మన దగ్గర స్టూడెంట్స్ ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరి రివ్యూస్ కూడా మన పేజ్ లో ఉన్నాయి. అండ్ యూఎస్ కి వెళ్ళే వాళ్ళు కూడా అక్కడ ఒక్కసారి చేయాలంటే $20 అట. అందుకే వచ్చి మరి
పర్సనల్ గా వాళ్ళకి కావాలన్నా కూడా
వచ్చి నేర్చుకుని వాళ్ళు హిందూపూర్ నుంచి ఒక వెహికల్ మాట్లాడుకొని వచ్చి మరీ నేర్చుకొని వెళ్ళారనమాట.
సూపర్ అండి అసలు.
సో రీసెంట్ గా ఇలా ఇంకా మేక్ ఓవర్స్ గురించి వస్తే మనం ఇలా ప్రీమియం ప్రోడక్ట్స్ తో అయితే మనం మేక్ ఓవర్స్ చేస్తాము. ఇవన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్స్, మ్యాక్ అని, నార్స్ అని. మనకి ఇక్కడ చాలా మంది నన్ను ప్రతిసారి అడిగేది ఏంటంటే మీరు మీతో మ్యాక్ ఉందా, మీతో మ్యాక్ ఉందా? ఇంతకు మించి కూడా బ్రాండ్స్ ఉంటాయి, బట్ మనకి ఇక్కడ అందరూ అడుగుతున్నది మనం ప్రొవైడ్ చేయాలి కాబట్టి నేను మ్యాక్ అయితే ఇక్కడ డిస్ప్లే చేశాను. ఇవి కాకుండా ఇంకా కూడా మనతో ప్రోడక్ట్స్ ఉన్నాయి, but these are international products. అందుకే ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అండ్ I lashes వచ్చేసి యూరో ప్యారిస్. ఇవి అసలు వెయిట్ లెస్ అన్నమాట. చాలా న్యాచురల్ గా ఉంటాయి, అస్సలు హెవీగా అనిపించవు పెట్టుకున్నప్పుడు. అండ్ మనం హెయిర్ స్టైలింగ్ వచ్చేపాటికి హెయిర్ యాక్సెసరీస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తామన్నమాట. ఇవన్నీ రిసెప్షన్ లుక్స్కి మంచిగా వర్కౌట్ అవుతాయి.
చూడండి. ఇవన్నీ మనకి అనంతపూర్లో కొంచెం దొరకడం కష్టం. అందుకనే నేనే క్లయింట్స్కి మంచిగా ఇవ్వాలనేసి అక్కడి నుంచి బెంగళూరు నుంచి తెస్తానన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ అవుట్ఫిట్కి ఏవైతే మ్యాచ్ అవుతాయో అలా. ఇది వచ్చేసి నెట్ జడ, ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా మగ్గం వర్క్వి. సో ఇవన్నీ కూడా మనమైతే ప్రొవైడ్ చేస్తామన్నమాట.
సో ఇప్పుడు అయితే ఎగ్జాక్ట్గా మీ దగ్గర ఒక రెండు మాటల్లో చెప్పాలంటే ఏమేమి సర్వీసెస్ ఇస్తున్నారు మ్యామ్ ఇప్పుడు?
మనం bridal makeovers, hair styling, sari draping, sari pre pleating, 4 services అయితే మనం Provide చేస్తున్నాం.
4 services. ఓకే. సో బడ్జెట్లీ.
యా, బడ్జెట్ నుంచి హై ఎండ్ వరకు ఉంటుంది. వాళ్ళు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట.
సో ఒక్కసారి
అండ్ మన మేక్ ఓవర్స్ 3499 నుంచి స్టార్ట్ అవుతాయి.
3499 rupees start.
Complete look అక్కడ నుంచి స్టార్టింగ్ అవుతాయి, అప్ టు 12, 13 వరకు ఉంటాయి. అండ్ మనం అది వాళ్ళ లుక్ చూస్ చేసుకునే దాన్ని బట్టి మనం ప్రైజింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
సూపర్. సో ఇప్పుడు చూద్దామా మీరు ఎలా చేస్తున్నారు ఏంటనేది?
యా, షూర్.
వచ్చేసాయండి. సో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారండి అను గారి. సో తను ఏం సర్వీసెస్ ఇస్తున్నారు, అలాగే ప్రీ ప్లేటింగ్ నేర్చుకోవాల్సిన ఆడవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి చెప్పడం జరిగింది. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, ఒకరు కాల్ చేయండి, తనైతే గైడ్ చేస్తారు వితిన్ 3 అవర్స్లోనే. సో మనం ఏదో మనం ప్రీ ప్లేటింగ్ చేసి మనం ఇంకొక ఒక బిజినెస్ లాగా టర్న్ చేసుకోవచ్చు. ఆర్ ఎల్స్ మనం పర్సనల్గా మనకు ఎక్కడైనా హడావుడిగా వెళ్ళినప్పుడు కూడా మనకు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది యూజ్ అవుతుంది. సో అందరూ కూడా నేర్చుకోవాలి, మీరు కానీ నేను కానీ, ఓకేనా? సో ఇప్పుడు మీ ముందే మేకప్ ఎలా చేస్తున్నారు ఏంటని చూపిస్తాను. సో ఫైనలీ మేకప్ చేశారనమాట అను వచ్చేసి. సో ఇందాక చాలా టైం తీసుకొని చాలా చక్కగా నీట్గా చాలా చక్కగా చేశారండి. సో రెగ్యులర్గానే అనిపిస్తుంది బ్రైడల్ మేకప్ నాకు ఇది. సో ఏంటి స్పెషాలిటీ ఏంటి అని చెప్పి తెలుసుకుందాం అను గారి దగ్గర నుంచి.
యా, ఇప్పుడు బ్రైడల్స్ అంటే నార్మల్గానే చాలాసేపు ఉండాలి. సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, మళ్ళీ మేకప్ లాంగ్ లాస్టింగ్ ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటి లాంగ్ లాస్టింగ్లోనే మనది ఫస్ట్ టైం, నాకు తెలిసినంత వరకు అనంతపూర్లో ఫస్ట్ టైం ఇది ఒక drag proof makeup.
Drag proof makeup in sense మనం ఇలా రబ్ చేసినా కూడా అసలు మేకప్ రాదా?
No, not at all.
ఇప్పుడు మామూలుగా రెగ్యులర్ గా చెప్తున్నారు లాంగ్ లాస్టింగ్ కాజల్స్ ఇలా అలా చెప్తున్నారు.
ఇలా అంటే ప్యాచ్ పడతాయి, ఇలా అంటే ప్యాచ్ పడుతుంది నార్మల్.
ఓకే.
ఈ మేకప్ ఇప్పుడు నేను డ్రాగ్ చేసి చూపిస్తాను. అసలు ఎక్కడున్నది ఆన్ the Point makeup అలానే ఉంటుంది.
okay. ఓ ఓకే. అంటే ఓకే, బట్ మీ చేతికి రాకపోయినా కనీసం ఇక్కడ ప్యాచెస్ కనపడాలి కదా మనకు, ప్యాచెస్ కూడా కనిపించట్లే అసలు.
ఇలా టచ్ కూడా చేయని మామూలుగా. అందుకే కదా ఈ makeup speciality. This is drag proof.
okay.
Blush కానీ అండర్ ఐ కానీ ఎక్కడైనా ఆన్ the face ఎక్కడైనా టచ్ చేయండి, nothing will happen.
Okay, maybe ఈ మేకప్ వేసుకున్న తర్వాత స్కిన్కి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
నథింగ్. నేను ఇందాక చెప్పాను హై ఎండ్ బ్రాండ్స్ అన్ని యూజ్ చేసిన అలాంటివంతా ఏముండదు.
ఏమో
దీనికి ముందు స్కిన్ ప్రెప్ కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట. క్లెన్స్ చేయడం కానీ మాస్కులు వేయడం కానీ వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి మనం మేకప్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
I think ఇది ఒక 3-4 అవర్స్ టైం పట్టేది అనుకుంటా మేకప్.
అంటే ఇది మేకప్ చేయడానికి 3-4 అవర్స్ పట్టదు. ఆల్ the preparations నేను ఒక్కదాన్ని చేసుకున్నాను కాబట్టి ఒక 3 అవర్స్ నాకు పట్టింది. బట్ నాకు ఈవెంట్కి వెళ్ళినప్పుడు నాకు అసిస్టెంట్స్ వస్తారు, శారీ డ్రేప్ చేయడానికి కానీ, హెయిర్ చేయడానికి కానీ. ఇవాళ హెయిర్ ప్రిపరేషన్ నుంచి శారీ ప్లీటింగ్ వరకు అంతా నాదే కాబట్టి టైం టేకింగ్, ఎందుకంటే ఇవాళ షూట్ కోసం చేసుకున్నాం కాబట్టి. అండ్ ఇంకొక స్పెషాలిటీ చెప్పనా? దీనికి ఇప్పుడు మనం వాటర్ టెస్ట్ కూడా చేయబోతున్నాం.
ఓకే, ఇలా నేను ఉంటాను ఒకసారి, నాకు తెలుసుకోవాలని ఉంది.
Okay, done. Okay, done.
చూడండి అసలు. వావ్! అండ్ స్మూత్‌గా కూడా ఉంది.
నార్మల్‌గా ఇలా అంటే అక్కడ అలాగే ఆ 5 ఫింగర్స్ అలాగే కనిపిస్తాయి.
ఆ!
చూడండి, ఇప్పుడు మనం ఇంతసేపటి నుంచి అన్నాం, ఏమాత్రం కనిపించట్లేదు.
రబ్ చేసినా అసలు తెలియట్ల డిఫరెన్స్ అనేది.
ఆ! ఆ!
సో వాటర్ ప్రూఫ్ కూడా చేద్దాం. నాకు చాలా ఎక్సైటెడ్‌గా ఉంది. ఒకసారి ఎలా వస్తది ఏంటనేది. సో I think మీరు చెప్పినట్లు రెగ్యులర్‌గా కాకుండా మన దగ్గర ఒక స్పెషాలిటీ ఉండాలని చెప్పారు నిన్న నాకు.
వాటర్ ప్రూఫ్ మేకప్స్ ఉంటాయి.
సో I think ఇదే అనుకుంటాను.
యెస్.
మీరు చెప్పి సర్ప్రైజ్ కూడా.
యాహ్!
ఓకే, చేద్దాం ఒకసారి.
అంటే మీరు ప్రీవియస్‌గా చూసారా?
లేదండి, ఫస్ట్ టైం. బ్రైడల్ నాకు ఈవెంట్ చూడగానే okay, normal bridal makeups రెగ్యులర్‌గా ఇప్పుడు ఆర్టిస్టులు చేస్తున్నారు కదా makeovers.
bridal look అనిపించింది. ఆ!
So as it is అలానే ఉంది. సో I think మీరు బెస్ట్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ యూస్ చేస్తున్నారు. అదొక్కటి నోటీస్ చేశాను. బట్ ఇదైతే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే. నేను కూడా చూడలేదు ఇంతవరకు. చూద్దాం ఇది కూడా. I think మీరు కూడా అదే అనుకుంటున్నారు అనుకుంటున్నా.
యాక్చువల్‌గా వాటర్ ఏస్తే అక్కడ ఇది ప్యాచ్ అవ్వడం గానీ అలా అవుతది. ఇక్కడ చూడండి, వాటర్ అంతా ఎలా ఫ్లో అయిపోతుందో. సారీ.
ఓకే. అది జారిపోయి వచ్చేస్తుంది అసలు.
ఆ! అసలు నేను అక్కడ పీల్చుకోవట్లేదు.
నిలవట్ల వాటర్ కూడా ఇట్లా వచ్చేస్తుంది.
తీయనా?
వావ్! సూపర్ అండి. చాలా బాగుంది. అంటే ఎంత ఉంటదండి లాంగ్ లాస్టింగ్ అంటే ఎన్ని అవర్స్ ఉంటది ఇది మనకు మేకప్ ఇది?
Up to 10+ hours.
10+ hours అంటే మనం ఈవినింగ్, మార్నింగ్, ఈవినింగ్ రెండిటికి కవర్ చేయొచ్చు.
యాహ్! అందుకే ముహూర్తం లుక్స్ వాటన్నిటికి మనం హ్యాపీగా కవర్ చేసుకోవచ్చు ఈ లుక్‌నైతే. చూడండి. ఈవెన్ ఎ సింగిల్ డ్రాప్ ఏమైనా హైలైటర్ కానీ, పైన ఉన్న బ్లష్ కానీ కూడా దీనికి అంటుకోలేదు.
నథింగ్ అని అసలు. సూపర్.
సో
చాలా యూజ్ అవుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్నట్లే, సో ఒక బ్రైడ్ వచ్చింది అనుకోండి, ఒక మేకప్ వన్స్ ఒకసారి ఫేస్ మేకప్ వేసేసుకున్నామంటే, ఇన్ కేస్ మనం ముహూర్తం కానీ రిసెప్షన్ కానీ దాన్ని బట్టి మన హెయిర్ స్టైల్స్ అలా అయినా చేంజ్ చేసుకున్నా అయిపోతుంది అనమాట.
అంతే.
సో I think బడ్జెట్లో వస్తుంది వాళ్ళకి. మళ్ళీ ఎంతసేపు కూర్చొని అంత మేకప్ వేయాలా అనే టైం వేస్ట్ కూడా ఉండదు.
టచ్ అప్ అవసరం లేదు. నార్మల్‌గా మేకప్ లాంగ్ స్టే ఉండాలంటే మనం ఫిక్సర్ యూజ్ చేయాలి. బట్ ఈ మేకప్ స్పెషాలిటీ ఏంటంటే మనం ఇక్కడ మాయిశ్చరైజర్ యూజ్ చేయలేదు, ప్రైమర్ యూజ్ చేయలేదు, మేకప్ ఫిక్సర్ కూడా యూజ్ చేయలేదు. మీరు చూసారు మేకప్ ఎలా ఉండింది.
కానీ ఇలా మేకప్ ఇచ్చేసారు మీరు మ్యాజిక్ చేసినట్లుగా.
యాహ్!
సో అదే చూడండి, నిజంగానే మ్యాజిక్ అని చెప్పొచ్చు. సో I think అనంతపూర్లో ఫస్ట్ టైం అనుకుంటా నేను వినడం కానీ నేను చూడడం కానీ ఇదైతే.
నాకు తెలిసినంత వరకు కూడా ఇదే ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నా.
సో సో మీకైతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీకు ఏదైనా దీని గురించి ఐడియా ఉంటేనా.
ఇందాక మనం చూసాం కదా hanger fold sari, same sari మనం ఇప్పుడు డ్రేప్ చేసామన్నమాట.
Same sari drap చేశారు.
ప్లీట్స్ కానీ ఉన్న వాళ్ళు ఇంకా సన్నంగా కనిపిస్తారు మనం ప్రీ ప్లీట్ చేసిన శారీ వేసుకోవడం వల్ల. హిప్ ప్లీట్స్ కానీ, సెంటర్ ప్లీట్స్ కానీ.
Okay.
Everything perfect, on the point.
Within 5 మినిట్స్లో ఇందాక శారీ కట్టేశారు మీరు తనకి. సో బిఫోర్ మనం ఇలా చేసుకోవడం వల్ల.
చేసుకోవడం వల్ల.
ఓకే.
ఆ ఫినిషింగ్ అవన్నీ రావాలంటే మనం ప్రీ ప్లీటెడ్ శారీ చేసుకుంటాం. మనతో మేక్ ఓవర్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఇవన్నీ ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ చేస్తాను. మరి నేను ఎక్స్ట్రా చార్జ్ చేయను.
హెయిర్ స్టైల్, మేకప్,
హెయిర్, శారీ, మేకప్, హెయిర్కి యూస్ చేసే ఎక్స్టెన్షన్స్, అలాగే ల్యాషెస్. బయట, I mean Bengaluru, Hyderabad అలా ల్యాషెస్కి సపరేట్, లెన్స్కి సపరేట్ అలా చార్జ్ చేస్తారు. మనం అలా ఏం చార్జ్ చేయం. ప్రీ ప్లీటెడ్ శారీ కూడా అందులోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది.
అంతా కూడా ఒక ప్యాకేజ్లో ఇస్తున్నారు.
అంతా అందులోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది.
ఓకే.
అండ్ ఇవాళ హెయిర్ స్టైల్ చూద్దాం. ఇది most trending hair style in recent times. 5 braids అంటామన్నమాట.
Okay.
5 braids with lace with some motis. So ఇది ట్రెండింగ్ ఉందని ఇవాళ వేసాను అనమాట.
సో పెళ్లి కూతుర్లకి ఒక డిఫరెంట్ అవుట్ఫిట్ కానివ్వండి, సో మనకు ఫొటోస్లో చక్కగా రావడానికి, ఎందుకంటే వన్ ఎప్పుడో కానీ మనం ఇలా రెడీ అవ్వం, ప్రతిరోజు కూడా రెడీ అవ్వం కదా ఇలాగా. సో ఏదైనా ఒక అకేషన్కి అవును ఉండాలి.
వాళ్ళ బిగ్ డేని ఖచ్చితంగా వాళ్ళు స్పెషల్గా ఉండాలని కోరుకుంటారు.
ఏ అకేషన్ అయినా కూడా మనము వన్స్ బర్త్డే కానీ, ఆర్ఎల్స్ రిసెప్షన్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఆర్ఎల్స్ ఏదైనా శ్రీమంతము, ఎప్పుడో ఒకసారి కానీ రెడీ అవ్వం మనం రెగ్యులర్గా కాదు. అది స్పెషల్గా ఉండాలి, మీ లైఫ్ టైం మెమరీ లాగా ఉండాలి అంటే చక్కగా రెడీ అవ్వచ్చు అండి మీరైతే. సో తను ఇందాక చెప్పినట్లు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ యూస్ చేసి మనం ఇలా మేకప్ చేస్తున్నాం కదా. సో ఇప్పుడు ఇట్లా ఈ మేకప్ కాకుండా ఇంకా వేరే మేకప్స్ అంటే ఎలా వస్తుంది మనకు?
మనతో నార్మల్ మేకప్స్ ఉంటాయి, వాటర్ ప్రూఫ్ ఉంటుంది, హెచ్డి ఉంటుంది, టచ్ ప్రూఫ్ మేకప్ ఉంటుంది, ఇది DRAG ప్రూఫ్ మేకప్, ఇలా రకరకాలుగా ఉంటాయి. బట్ ఈ బ్రైడ్ వచ్చి నాకు ఇదే కావాలి అంటే వాళ్ళని బట్టి మనం ప్రిఫర్ చేస్తాం. వాళ్ళు కావాలి కదా అన్నారు అని మనం వెయ్యం వాళ్ళకి.
ప్రిఫర్ చేస్తాం.
వాళ్ళ స్కిన్కి, వాళ్ళ స్కిన్ టోన్కి, వాళ్ళ స్కిన్ టైప్కి ఏదైతే సెట్ అవుతుందో అది మనం సజెస్ట్ చేస్తాం అన్నమాట వాళ్ళకి.
ఓకే.
హెయిర్ స్టైల్స్ అయినా సరే మీరు ప్రొఫైల్ చూడొచ్చు, మల్టిపుల్ హెయిర్ స్టైల్స్ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి అన్నమాట.
సూపర్.
అండ్ వాళ్ళు ఏదైనా చూపించినా కూడా మనమైతే వేయగలుగుతాం.
ఓకే. సూపర్ అండి. I think మీ అందరికీ కూడా చూసే వాళ్ళకి కానివ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే సో గుడ్ ఆపర్చునిటీ అనమాట. మన అనంతపూర్లో ఇంత మంచి టాలెంటెడ్ పర్సన్స్, ఆర్టిస్టులు అందరినీ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. సో ఖచ్చితంగా మీరు బడ్జెట్ రేంజెస్లో మీరు చక్కగా ఇంత చక్కటి మేక్ ఓవర్ చేసుకోవాలన్నట్లయితే ఖచ్చితంగా మీరు అను గారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చున్నానండి. సో మీరు లోకల్లోనే అను గారు, లేదా నాన్ లోకల్స్ కూడా ఇస్తున్నారా సర్వీస్ అనేది?
యాహ్! దగ్గర దగ్గర ఉంటే నాన్ లోకల్స్‌కి కూడా మనమైతే ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నామనమాట. సో, వాళ్ళ ప్రిఫరెన్స్‌ని బట్టి మనం బుక్ చేసుకుంటాం.
సో బుక్ చేసుకుంటే మనం ఓకే.
ఆల్రెడీ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు రేపటి నుంచి మాఘమాసం స్టార్ట్ అవుతుంది కదా!
స్లాట్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి.
సో, బుకింగ్స్ బుకింగ్స్ అన్నీ ఓపెన్ చేసేసాము. సో, ఎవరికైనా కావాలంటే మనకి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు.
కాంటాక్ట్ అవ్వ. సో ఇదనమాట ఇవాళ మా వీడియో. నచ్చింది అనుకుంటున్నానండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేసేయండి. నాకైతే చాలా నచ్చింది ఈ మేక్ ఓవర్ అనేది. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఒకరోజు అను గారు ఫ్రీగా ఉన్నప్పుడు నేను కూడా ట్రై చేస్తాను. నాకు భలే నచ్చింది ఇది. సో నెక్స్ట్ టైం నేను కూడా ట్రై చేస్తాను. మీరైతే ఇంత మంచి సర్వీస్ని మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చి ఇప్పుడే కాల్ చేసి మీ స్లాట్ అయితే బుక్ చేసేసుకోండి. Bye guys.